కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కంచుకోట కాలనీ అంగన్వాడీ కేంద్రంలో కుళ్ళిన కోడిగుడ్లను సరఫరా చేసిన ఘటన చోటు చేసుకుంది. కోడిగుడ్ల లోపల ఫంగస్ వచ్చి దుర్గంధం వెదజల్లుతున్నాయి. ఇలాంటివి తింటే పిల్లల ఆరోగ్యం ఏమైపోతుందని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. గుడ్ల సరఫరా ఏజెన్సీపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కొండ శశాంక్. నేను ఆసిఫాబాద్ కొమరం భీం డిస్టిక్లో నివసిస్తున్నాను. మాది కంచుకోట కాలనీ. ఇక్కడ అంగన్వాడీలో మేము కోడిగుడ్లు తెచ్చుకున్నాము మా అబ్బాయి కానీ. అవి మొత్తం కుళ్ళిపోయి మొత్తం దుర్వాసనతో కూడుకొని ఉన్నాయి. లోపల మొత్తం మొత్తం నల్ల నల్లగా మొత్తం గడ్డగట్టి ఉన్నది. అది మేము తెచ్చుకున్నాము, మాకు కూడా తెలియదు. మేము తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇవాళ ఓపెన్ చేసి చూసే వరకు అట్లా ఉన్నాయి. అది రేపటి రోజున వేరే పిల్లలకు పోయినా కూడా అది చూడనప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళకు అనారోగ్యం పాలవుతారు. మేము చూసినాం కాబట్టి మాకు ఓకే, నో ప్రాబ్లం, ఇప్పుడైతే మాకేం సమస్య లేదు. కానీ చూడనప్పుడు వాళ్ళు దానికి ఉడకబెట్టి మనం గుడ్డు పెట్టినప్పుడు వాళ్ళకు ఇన్ఫెక్షన్స్ వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి అందరు తల్లిదండ్రులు గమనించగలరు, దీన్ని ఈ విషయంలో అందరూ గమనించగలరు. అంతే.